బండలేమూరు గ్రామ ప్రజానికానికి నమస్కారం. మేము తెలంగాణ సాంస్కృతిక సారథి రంగారెడ్డి జిల్లా కళాకారులం. గౌరవ కలెక్టర్ గారి ఆదేశానుసారం మీ గ్రామానికి రావడం జరిగింది. ముఖ్యంగా సీజనల్ వ్యాధులు వస్తూ ఉన్నాయి. రంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా లాంటి ప్రాణ ప్రామాంతక ప్రాణాంతకరమైనటువంటి వ్యాధుల బారిన పడి ఇవాళ చాలా మంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మన వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే అందరం కూడా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా ఉంటారని చెప్పేసి ఆశిస్తూ, అంతేకాకుండా ఆరు బయట ఏంటంటే మనకు ఏదైతే కేటాయించుకున్నా మనం కట్టుకున్నటువంటి మరుగుదొడ్డిని తప్పకుండా వాడుకోవాలి. ఒకవేళ లేకపోతే కూడా మరుగుదొడ్డిని నిర్మించుకోవాలి. ఎందుకంటే బయట మనం మలంగాని మూత్ర విసర్జన కనుక చేసినట్లయితే దానిపైన వాలేటువంటి ఈగల దోమలు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాల పైన వాలి ఇవాళ అనేక రకాలైనటువంటి రోగాల బారిన పడేస్తా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బండలేమూరు ప్రజలందరూ కూడా బాధ్యతాయుతంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఆరు బయట మల విసర్జన ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ ఎల్లన్న అందరికీ అనారోగ్యమే ఓ మల్లన్న. ఆ ఇంటికొక్క మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న తప్పకుండా కట్టాలన్నా ఓ మల్లన్న. ఆ కట్టినట్టి మరుగుదొడ్డి ఓ ఎల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న తప్పకుండా వాడాలన్నా ఓ మల్లన్న. ఆ ఇంటి చుట్టూ పరిసర ప్రాంతం ఓ ఎల్లన్న మురుగునీరు మంచిది కాదే ఓ మల్లన్న మురుగునీరు మంచిది కాదే ఓ మల్లన్న. ఆ ఈగల దోమలతోటి ఓ ఎల్లన్న రోగాలే మనకొచ్చునే ఓ మల్లన్న రోగాలే మనకొచ్చునే ఓ మల్లన్న.
జూమ్ ఏం చేయకు, మంచిగా కనిపిస్తుంది గ్రామ పంచాయతీ ఇట్లా.
తడి చెత్త పొడి చెత్తను ఓ ఎల్లన్న వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న వేరు చేసి ఎత్తాలన్నా ఓ మల్లన్న. ఆ ఎత్తినట్టు చెత్తను అంతా ఓ ఎల్లన్న రిక్షా బండి కందించాలే ఓ మల్లన్న రిక్షా బండి కందించాలే ఓ మల్లన్న. ఆ రిక్షా బండి కందించాలే ఓ మల్లన్న రిక్షా బండి కందించాలే ఓ మల్లన్న రిక్షా బండి కందించాలే ఓ మల్లన్న.
కాబట్టి తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి మనకి ఏదైతే డంపు యార్డ్ ఉంటుందో లేకపోతే రిక్షా బండి ఉంటుందో గ్రామ పంచాయతీ వచ్చేటువంటి ట్రాక్టర్లోనైనా ఆ యొక్క తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి ఎత్తాలి. అది కూడా మనం ఏదైనా టిఫిన్ కానీ లేకపోతే ఆహార పదార్థాలు కనుక తీసుకొచ్చుకున్నట్లయితే మూడేసి వాటి కవర్ చేసి రోడ్డు పైన వేయాలి. దయచేసి అది కుక్కలు పందులు అవి తీసుకొని పోయి ఇవాళ అంత చెల్లా చెదరం చేసి ఇవాళ ఈగల దోమలు సృష్టిస్తాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి కోరుకుంటూ.